ఇప్పుడే అందిన వార్త, ఆర్బీఐ కొత్త రూల్స్ తీసుకొచ్చిందనమాట. ఇలాంటి ఫోన్లు వాడుతున్న వారందరికీ ఇక వీక్షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మొదటిసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. ఆర్బీఐ సంబంధించినటువంటి రుణాలు అంటే రూల్స్, రుణాల విషయంలో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త నియమాన్ని కూడా రూపొందించాలని యోచిస్తుంది. కొత్త ఆర్బీఐ నిబంధనలు అమలు తర్వాత రుణదాతలు రుణం తిరిగి చెల్లించలేని వారి ఫోన్లలో రిమోట్ లాగా అయితే చేస్తారనమాట. ఎవరైతే లోన్ తీసుకుంటారో వారికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చిందనమాట. అయితే ఇది వినియోగదారుల హక్కుల ఆందోళనకు పెంచే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే 2024లో హోమ్ క్రెడిట్ ఫైనాన్స్ నిర్వహించిన అధ్యయనంలో కీలక అంశాలు వెల్లడాయి. వినియోగదారులు మొబైల్ ఫోన్లు సహా ఎలక్ట్రానిక్స్లో మూడింట ఒక వంతు కంటే ఎక్కువ రుణంపైన కొనుగోలు చేస్తున్నట్టు తేలింది. టెలికాం నియంత్రణ సంస్థ ప్రకారం అయితే 1.4 బిలియన్లకు పైగా జనాభా ఉన్న దేశంలో 1.16 బిలియన్లకు పైగా మొబైల్ కనెక్షన్లు అయితే ఉన్నాయి. ఇక ఫోన్ లాక్ చేసిన డేటా సురక్షితం. ముఖ్యంగా గత సంవత్సరం భారత రిజర్వ్ బ్యాంక్ రుణదాతలు ఎవరైతే తీసుకుంటున్నారో వారికి డిఫాల్ట్ చేసిన రుణ గ్రహీతలకు ఫోన్లను మరియు లాక్ చేయడాన్ని ఆపమని కోరిందని వర్గాలు అయితే తెలిపాయి. అయితే రుణాలు జారీ చేసేటప్పుడు రుణగ్రహీతలు ఫోన్లోనే పరికరాన్ని లాక్ చేయడానికి ఒక యాప్ని అయితే ఇన్స్టాల్ అయితే చేస్తారనమాట. దీనివల్ల రుణదాతలు చర్చించిన తర్వాత ఆర్బీఐ రాబోయే కొన్ని నెలల్లోనే పేర్ ప్రాక్టీస్ కోడ్ను అనగా అప్డేట్ అయితే చేయడంతో పాటు ఫోన్ లాకింగ్ విధానం పైన మార్గదర్శకాలు అయితే జారీ చేయనున్నాయన్నమాట. ఎందుకంటే ఆర్బీఐ రెండు విషయాలు ఇక నిర్ధారించుకోవాలనుకుంటుంది. మొదటిది, రుణదాతలు ఫోన్ను లాక్ చేయడం ద్వారా రుణం మొత్తాన్ని తిరిగి పొందవచ్చు. సో ఇక అదేవిధంగా రెండవది, కస్టమర్ల డేటా కూడా సురక్షితంగా ఉంటుంది. ఎకనామిక్ టైమ్స్ నివేదిక ప్రకారం ఈ విషయంలో ఆర్బీఐ ప్రతినిధి ఇంకా ఎటువంటి సమాధానం అయితే ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే రుణాలు అనేది రుణదాతలు ఎవరైతే ఇస్తారో ఇక బ్యాంకులు కావచ్చు, ఇతరత్ర ఏజెన్సీలు కావచ్చు, మొత్తానికి అయితే వారికి మరి ఎప్పటి ప్రతి నెల కట్టాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో ఈ యొక్క యాప్ అయితే ఇన్స్టాల్ అయితే చేస్తారట. సో త్వరలోనే దీనిపైన నిర్ణయం తీసుకుంటారు. ఎందుకంటే కట్టని పక్షంలో కావచ్చు ఫోన్ అనేది లాక్ అవుతుంది. అయినప్పుడు మరి ఫోన్ అనేది దీనికి సంబంధించి డేటా సురక్షితంగా ఉంటుందా ఉండదా, దీనికి సంబంధించి ఫిర్యాదులు అయితే వస్తున్నాయి. మొత్తం మీద అయితే కొత్త రూల్స్ అనేది తీసుకొస్తుందన్నమాట. ఇదన్నీ కూడా ఆర్బీఐ నుంచి కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట ఇటువంటి ఫోన్లకు సంబంధించి.